Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కళ్ళ నువ్వే బావా, బస్సుల నేను బావా,
ఆగో వస్తాను నువ్వే బావా.
బస్సుల నేను బావా, బస్సుల నువ్వే బావా. బస్టల్లా బస్టల్లా బస్టల్ల డోరు కొడితే బసన్న గదిల బావా, బస్టల్ల డోరు కొడితే, డోరు కొడితే బసన్న గదిల బావా, బస్టల్ల డోరు కొడితే కడ మీద నువ్వే బావా,
ఓ ఇది మంచిగా వస్తుంది సంకలకు. కలుపుల్ల నేను బావా, కథ మీద నువ్వే బావా,
కడ మీద కడ మీద కడ మీద కళ్ళు పడితే కడ కింద కలుపులాగే,
కథ మీద కన్ను కొడితే
కడ కింద కలుపులాగే, కడ మీద కళ్ళు పడితే ఎవలాడ కాడ నీవు ఇంటి కాడ నేను బావా, ఎవలాడ కాడ నీవు నువ్వు వస్తే నువ్వు వస్తే నువ్వు వస్తే నిన్ను చూసి నేనల్ల మురిసిపోతా,
ఎవరాడ కాడ నీవు వస్తే నువ్వు అంత నిన్ను చూసి
ఇంటి కాడ నువ్వే బావా, కంపుల్ల నేను బావా,
ఇంటి కాడ నువ్వే బావా,
ఇంటి కాడ ఇంటి కాడ ఇంటి కాడ ధర ఉడితే
కంపిల్ల బిడిలాయే ఇంటి కాడ దనం దుడితే,
ఇంటి కాడ ధర ఉడితే
కంపిల్ల బిడిలాయే ఇంటి కాడ దనం దుడితే,
బస్సల్ల నువ్వే బావా,
బస్సుల్ల నేను బావా, బస్సల్ల నువ్వే బావా. ఆ ఏమ పిల్ల నాగులో నాగమలే పువ్వులో, ఓ పిల్ల ఇక ఏమ పిల్ల నాగులో నాగమలే పువ్వులో, నువ్వు చీరగట్టుడిక్కడ నీ సిగ్గులు ముడుసుడెక్కడా, బొట్టు పెట్టుడిక్కడ నీ బొమ్మలు దిద్దుడెక్కడా, నీ రైకలు ఇక్కడ నీ రంగులు పూస ఎక్కడా, ఏమి పిల్ల నాగులో నాగమలే పువ్వులో, నెత్తి మీద కొంగాడి సిరిసిల్ల అంగాటి బాబా దొంగల భయమంత చాలా, బాబా దొంగల భయమంత చాలా. సిరిసిల్ల చిన్నదాన లక్కారములున్నదాన బాలో సిగ్గుపడతవెందుకే చాలా, బాలో సిగ్గుపడతవెందుకే చాలా. సిరిసిల్ల చిన్నదాన లక్కారములున్నదాన సిగ్గుపడతావెందుకే చాలా, బాలో సిగ్గుపడతావెందుకే చాలా.
సిరిసిల్ల సిరిసిల్ల
కమ్మల పుట్టాలు వేస్త కాళ్ళకు పట్టీలు వేస్త బాలో కళ్యాణ వాడు తలీల, బాలో కళ్యాణ వాడు తలీల.
బాల కళ్యాణ
ఇలా
నేను నీకు కావాలనంటే ఏదంటే అది చేస్తావా?
కావాలంటే అవ్వ తోడు నువ్వే చెప్తా గజ్జెత్త
చేస్తావా?
చేత్తా
కూసో,
కూసుంటా
మళ్ళా తెలుసో.
ఇదేం కూర్చున్నాడు వీడు? దొడ్డి
నిలుసుంటా.
మంద అయితే మంచిగా పనిచేస్తాను.
దొడ్డి పోయినట్టు కూర్చున్నాడు.
ఇక అందరిని మర్చిపోయినట్టున్నాడు కాబట్టి
ఏ చెప్పుదా గజ్జేస్తా చేత్తా పక్క ఎండ కాదు పీ అయిన తీస్తా
ఏం చేస్తావా? పక్క గడ పెండున్న తీపి
అయితే నేను ఏదంటే చేస్తానన్నావు కాబట్టి
మోగని అవసరం కాదా?
చేస్తా.
మొగోళ్ళ మాట ఓ తీరు, అవసరం ఉన్నంతసేపు ఓ తీరు ఉంటుంది, అవసరం తీరినాక ఓ తీరు ఉంటుంది.
మొగలు నీళ్ళ
అవు
నీళ్ళల్లా తుంగేసంటోళ్ళు మొగోళ్ళు అసంటోళ్ళు.
చి నేను అట్లా
అవును
నీళ్ళల్లా తుంగున్నప్పుడు, నీళ్ళ ఉన్నప్పుడు ఆ తుంగ నిగనిగ పచ్చగా ఉంటుంది, నీళ్ళు అయిపోయిన తర్వాత అల్లిపోతుంది.
అవును అవును
కాబట్టి నేను నీకు కావాలనంటే ఈ అడవిలో నన్ను పెళ్లి చేసుకొని నీ రాజ్యం నీ దేశము సిన్నగుట్టల మీద సిరినామల మంద, పెనగుట్టల మీద పేలాది మంద, కోరుగూడల కూడలాది మంద, ఇష్ట సంపద అష్ట భాగ్యాలు మొత్తం నాకు పట్ట చేసి నా చేతిలో పెట్టు.
అవు
అయితే ఇప్పుడున్న మాట రేపు ఉంటది, ఒడ్డెక్కినాక ఓ మాట ఉంటుంది, ఒడ్డు దిగినాక ఓ మాట ఉంటుంది.
రేపు ఉండదు.
మొగోని మాట.
అవును
నీ మాట నేను నమ్మ, నన్ను అవసరానికి వాడుకొని ఇడిచిపెడతామని అంటున్నా.
అవును
అంతే అంతే.
అవ్వతో అక్కతో నిన్ను ఇడిచిపెట్టనే.
నాకు అది రాసిస్తేనే నేను నీ ఎమ్మడత్త.
ఇచ్చిపెట్టావు ఇచ్చిపెట్టావు.
రాజ్యం దేశం మొత్తం రాసిస్తేనే నా ఎంబడి అత్తవా ఎత్తుకున్నారా ఏడబెట్టాలే
ఇగో తెచ్చుకున్నావు కాగితం కింద ఏడ పెడతారా పచ్చిగా సంతకం
రాసి
రాయన్నా.
రాయి.
శ్రీ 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 చంద్రసేన పట్నమేలే చంద్రసేన మహారాజు రాయినది ఏమనగా, నాకున్న 60 రాజ్యాలు 77 దేశాలు కాసర కళ్ళలు దిల్లక భూములు ఆవులు గోవులు అచ్చోటి బలగం మొత్తం కళావతి సొత్తు
అవు
రాసినవా?
రాసి నీ జేబులో పెట్టుకో.
నేను ఏటీఎంలో పెట్టు, నువ్వు పెట్టుకుంటావా?
ఏ నీకు దాయరాదు అది. నేను ఏటీఎం లోపల పెడతా బీరువల
పిండి
ఒక్కదాన్ని
మొత్తం లోపల దాస్తా,
మాకు అవ్వ ఉంది,
అది మొత్తం అన్ననే పెడుతుంది ఏటీఎం.
అల్లనే పెట్టిన.
అవ్వ కూడా ఉంది.
నేను ఒక్కదాన్ని కాదు, ఇగో అది కూడా వస్తుంది.
నువ్వు ఒక్కదాని రాదు, నీకు అవ్వ ఉన్నది.
ఇట్లా
ఎవరు నీకు అవ్వ ఉన్నదా?
ఇగో రంగసారి
నీ అవ్వను కుక్కలు గుంజ. దీనికి అవ్వ ఉన్నదా? అటు దీని అవ్వప్ప అటు కాదు. అంగీతం ఎటు అంగీతం లేదు ముసలి పాడు కాదు.
ఏం చేయమంటారు?
దీని అవ్వనంటే నాయన ఏయ్ గట్ల కాదు కానీ సబ్బు కొంటే
సాయాలు తీరే సాయాలు తీరే సాయాలు నీ పనులు దగ్గర వాయి. షాంపూ ఫ్రీ,
షాంపూ ఫ్రీ, పరుపు కొంటే
మెత్త పరుపు కొంటే బర్రెలు
మెత్త పిరి,
ఆవులు
కొంటే మరి నేను కొన్న దుజ్జలు దుజ్జలు కొంటే
దుడ్డ పిరి, బర్రె పిరి.
ఇది బర్రె అనుకో.
ఇది ఇత్తదా పాలు?
ఎప్పుడు విండుతావు తెల్లారంగిస్తుంది.
దీనికి ఎవరు పెడతారు?
దీన్ని విండటైన ఆవుల మల్లయ్య విండుతుంది.
పూటకే పాటిస్తుంది.
పూటకు 18 లీటర్లు. ఇది నీళ్లు వస్తేనో 15, నీళ్లు పోయకపోతే 25.
ఇక పో, తీసుకపో. ఇక పోదాం బావయ్య రాజా.
డిగ్రీ బుల్లస్తుంది. పోదామా?
ఇక పోదాం అని రాజ్యము దేశం భోగం అని కప్ప చెప్పిండు.
పోదాం.
మా గుర్రం మీద ఇక మేము గుర్రం మీద మేము ఇద్దరం పోతాం, నడుచుకుంటా నడుచుకుంటా నా రాజ్యం వెనుక నువ్వు రావే.
బిడ్డాలు నేను నడిచత్తుడేనా?
నువ్వు నడుచుకుంటా, నాది చంద్రసేన పట్నం, నా పేరు చంద్రసేన రాజు. దాడ దాడ పట్టుకొని నువ్వు వెనుక
లేదు లేదు, నేను ముందర కూర్చుంటా గుర్రాన్ని,
ఈ అల్లుడు ముంగట అత్త కూర్చుంటా ఎక్కడన్నా వెనక కూకుంటా అత్త, నువ్వు నమ్మద్దు.
అయితే వెనక కూర్చుంటా.
నువ్వు నడుచుకుంటే వెనక రా, మెల్లమెల్లగా 4-10 రోజుల వరకు రా, మేము ముందుగా వెళ్ళిపోతాం.
దెయ్యం అయ్యే బాతు. సరే పా.
సరే.
ఇక రమ్మాని ఆ భోగమ కలవతిని ఎంబడి పెట్టుకొని రామమ్మ భార్యకిచ్చిన మాట మరసిండు, పిలగల్ల మరసిండు రాదు, కొడుకుల మరసిండు, బిడ్డలు మరసిండు. ఆనాడు భార్యతోని ఏమో చెప్పిండు, బాబా నేను మారు లగ్గమాడనే, నేను మళ్ళా పెళ్లి చేసుకోను, నేను పిల్లలాగా వేయ బావా, సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కింద బావా, నేను మళ్ళా లగ్గమాడనని ఒట్టు సత్యాన పెట్టిండు. దాని మందు పాడువాడా మందుల వంట రాదు, మారిపోయిండు మనసు మారిపాయే. మనసు మారిపోయిన రాజుకు ఎండెంతో తెలుతలేదు, వాడెంతో తెలుతలేదు. రమ్మాని ఆ కలవతిని ఎంబడి పెట్టుకొని రామవో రామ రామ రామవో రామ రామ దేవయ్య బాను బావమ్మో రామవ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ దేవయ్య బాను బావమ్మో రామ రామ రామ.
రామ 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 దేవయవాన బావ రామ రామ రామ.
ఈ ఏటికి ఇద్దరం ఒకటైతే, ఈ ఏటికి ఇద్దరం
ఒకటైతే ముందడికి ముగ్గురం అవుతావు. ముసలి పాటేనారా?
ఆ ముందరికి ముగ్గురం అయితా,
ఏటికి ఇద్దరం, ఏటికి ఇద్దరం ఒకటైతే, ఏటికి ఇద్దరం ఒకటైతే ముందడికి ముగ్గురం అవుతావు.
ఇద్దరం ఒకటైతే,
ఏటికి ఇద్దరం ఒకటైతే
అమ్మాయిది అవుతాననక, అమ్మాయిది అవుతాననక, ఇల్లాలి పెళ్లి నడక.
ఈ అమ్మాయి ఎవ్వననక
రామ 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 దేవరామ రామ రామ రామ.
లలలలలలలలల.
ఇదేనా మంగళ?
బంగళ గది
అబ్బో బంగ్లా మీద బంగ్లా కట్టినావు.
గది
గది ఎక్కడున్నది?
గదంటే బెడ్రూమా?
అది అద్దు, అది పాడు వాడ అద్దు, బెడ్రూమ్ అద్దు.
అదంటే అది అద్దా బెడ్రూమ్ అద్దా గది
గది పెద్దగా ఉంటుంది. గది ఎక్కడున్నది?
గదంటే వంట రూమ్ కావచ్చు.
కాదు, అది పాడు వాడ.
అదంటే
అది గది గది లేదా? గది పెద్ద
గదంటే ఆహా ఓ గిదానే కిచెన్ ఆనే.
ఈ అది పాడు వాడ. గది కాదు, పెద్దది.
కిచెన్ పెద్దది అంటే మన పెద్ద పెద్ద హాలా.
ఏ అది పాడు వాడ. గది కాదు.
గది కాదంటే ఓహో మాస్టర్ బెడ్రూమ్ ఆనే.
ఓ తెలుసుకుంటలేడే రాములా. మా అయ్యో అది కాదు ఉండకొడుక, అది కాదు, పెద్ద ఉంటది.
అది కాదంటే పెద్ద ఉంటుందంటే మీది మాలానే.
కాదు, తెలియదు. పిసి దూలం లెక్క పెరిగింది కానీ దుజ్జకున్న తెలియలేదు.
మరి కింది మాల
ఈ కిందిది కాదు, మీది కాదు, నడిమిది కాదు.
మరి ఏంటిది? పూజ గది కాదా?
ఈ పూజ కాదు, దేవుడు అల్లు ఉంటాడు, అల్లే అల్లే ఉంటాడు.
మినీ హాలా?
మినీ హాలా? మినీ హాల్ కూడా కాదు.
మరి పూజ గది కాదు, మరి ఇంకేంటిదే?
అది తెలియదు, పెద్దది లాట్రూమ్ బాత్రూమ్.
తెలియదు.
అయ్యో అని అవుతారు. 2 లక్షలు అప్పున్నోడు ఆగమంటే ఆగుతాడు, దొడ్డికచ్చలు ఆగుతుందా? గుర్రం మీద వస్తా అంటే పరపుదాడు కల్లా అయిందా? లట్కం పెట్టుకోవు లట్కం పెట్టుకోవు లట్కం పెట్టుకోవు అని ఎత్తేసింది.
జుట్టుకోడి
ఎత్తేసినప్పుడు తరుముతుంది ఉరుగుతుంది, ఇది ఆగుతలేదు ఎంత. అదా
అంతేనా? ఆ గొర్రమ్మాని పోగమ కలవతిని మేడలకు తోలక వచ్చిందయ్యా.
అదేనా? ఇట్లా పోయి వస్తా.
ఓ పెద్దలాలో.
హలో.